అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు మిశ్రమ ఫలితాలను పొందుతారు. మీ వ్యాపారానికి సంబంధించి ఏదైనా ప్రాజెక్ట్ కోసం ఏదైనా బ్యాంకు సంస్థ నుండి రుణం తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే ఈరోజు మీరు సులభంగా పొందుతారు. ప్రైవేట్ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు ఈరోజు కొత్త కెరీర్ ఆఫర్ను పొందొచ్చు. ఈరోజు ప్రేమ జీవితంలో మంచిగా ఉంటుంది. మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. ఇది మీ ప్రేమను మరింతగా పెంచుతుంది. ఈరోజు సంతోషకరంగా ఉంటుంది. మీ బంధువులతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి పర్యాటక ప్రదేశానికి వెళ్ళొచ్చు. మీ చిన్న పిల్లలతో సరదాగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో సంబంధాలలో ఏమైనా విభేదాలుంటే అది ఈరోజు మెరుగుపడుతుంది. ఈరోజు మీరు కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఎందుకంటే ఈరోజు పదోన్నతి లేదా జీతం పెంపు వంటి కొన్ని శుభవార్తలు వింటారు. గతంలో వాయిదా వేసిన పనులన్నీ పూర్తి చేసుకుంటారు. సంపూర్ణ ఆరోగ్యం ఏర్పడుతుంది. వ్యవసాయ మూలకంగా లాభాలు పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. పిల్లలకు సంతోషాన్ని కలుగజేస్తారు. కళాత్మక వస్తువులను సేకరిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. కొత్త కార్యాలకు చక్కని రూపకల్పన చేస్తారు. మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. మీ అదృష్ట రంగు నలుపు మరియు నీలం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.